Hi everyone, welcome back to Ramya Tales. ఏంటండి విశేషాలు? ఎక్కడికి ప్రయాణం కట్టేసింది, చెట్లు చేమలు రోడ్లు చూపిస్తుంది ఏంటి అనుకుంటున్నారా? పిల్లలకి టూ డేస్ వీకెండ్ హాలిడేస్ అండి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని బయలుదేరాము. పిల్లలు చూసారా ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ జర్నీ చేస్తున్నారో. వాళ్ళ ఎగ్జైట్మెంట్ ఆ రేంజ్లో ఉంది. మరి చాలా రోజుల తర్వాత అమ్మ దగ్గరికి బయలుదేరాను. వెళ్ళడానికి అరగంటలో వెళ్ళే దూరమే అయినా కూడా బయలుదేరడానికి మాత్రం రోజులు రోజులు పట్టేస్తుంది. జర్నీ చేసినంతసేపు పిల్లలు ఇంకెప్పుడు వస్తుంది మమ్మీ, ఇంకా రాలేదేంటి మమ్మీ అని అడుగుతూనే ఉన్నారు. చిన్నప్పుడు మనం కూడా ఇంతే కదా. అప్పుడప్పుడు రెక్కలు కూడా ఉంటే బాగుండు, తొందరగా ఎగిరేసి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవచ్చు అనుకునేదాన్ని నేనైతే. పిల్లల్ని చూస్తే నాకు అవి గుర్తొచ్చాయన్నమాట. ఎంతైనా ఆ రోజులే వేరు, గోల్డెన్ డేస్ కదా. ఇదిగోండి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. చూడండి ఇక్కడంతా పల్లెటూరు వాతావరణం అనమాట. ఎంత బాగుంటుందో, చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది. పూర్తిగా సిటీ వాతావరణానికి ఆపోజిట్ అనమాట. ఇది అమ్మ ఎంతో ఇష్టపడి తనకు నచ్చినట్టు కట్టించుకుంటున్న ఇల్లు అనమాట. ఇంచుమించు చెప్పాలంటే డ్రీమ్ హౌస్ లాగా. కిందేమో రెంటెడ్ పోర్షన్స్ అనమాట, రెంట్స్కి ఇచ్చేస్తాము. పైన మాత్రం మేము ఉండటానికి కట్టించుకుంటున్నాము, అంటే అమ్మ వాళ్ళు ఉండటానికి కట్టించుకుంటున్నారు. తనకు నచ్చినట్టు కట్టించుకుంటుంది. ఇలా చిన్న హోమ్ టూర్ చూపించేస్తాను చూడండి. పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయను, జస్ట్ మీకు అర్థమైపోతుంది. ఫుల్ ఇల్లు అంతా కంప్లీట్ అయిన తర్వాత నీట్గా హోమ్ టూర్ చేస్తాను నేను మీకు కావాలంటే. ఇది ఒక టూ బెడ్రూమ్ ఫ్లాట్ మోడల్లో కట్టామండి. ఒక పెద్ద హాల్, కిచెన్, పూజ గది, రెండు బెడ్రూమ్స్ అనమాట, విత్ విత్ అటాచ్డ్ బాత్రూమ్స్. బేసిక్గా అమ్మ వాళ్ళు ఇక్కడ కట్టుకోవడానికి కారణం ఏంటంటే, పల్లెటూరులో ఉంటే కాస్త నేచర్కి దగ్గరగా ఉంటాం, కొంచెం రిలాక్సింగ్గా రిఫ్రెషింగ్గా ఉంటుంది. అండ్ ఇంకో రీజన్ ఏంటంటే మా చుట్టాలందరూ ఇక్కడే ఉంటారనమాట. సో మార్నింగ్ లేచినప్పటి నుంచి రోజు ఎలా గడిచిపోతుందో కూడా తెలీదు. అమ్మ వాళ్ళకి ఫుల్ టైం పాస్ అనమాట. కబుర్లు, ముచ్చట్లు, అందరూ కలిసి వంటలు చేసుకోవటం, పచ్చళ్ళు పట్టుకోవడం, పిండి వంటలు వండుకోవడం, ఇలా జరిగిపోతూ ఉంటుంది. రిటైర్మెంట్ ఏజ్లో ఇంతకంటే ఏం కావాలి చెప్పండి, హాయిగా ఉంటుందన్నమాట. సో ఇదండి మా under construction house home tour. ఎలా ఉంది? ఓవరాల్గా బయట నుంచి చూస్తే మాత్రం లుక్ ఇలా ఉంటుందండి మా బిల్డింగ్ది. ఎప్పుడెప్పుడు కంప్లీట్ అయిద్దా, ఎప్పుడెప్పుడు దీంట్లోకి వెళ్తామా అని వెయిట్ చేస్తున్నాను నేనైతే చాలా ఈగర్గా.
చూసారుగా, అలా మా కొత్త ఇంటి బయట కూర్చొని కాసేపు ప్రకృతిని అలా ఆస్వాదిస్తూ ఆ రోజంతా గడిపేశాను అనమాట. ఇది నెక్స్ట్ డే అనమాట. చక్కగా భోజనాలు చేసేసి ఆఫ్టర్నూన్ టైంలో ఇలా కుండలు తయారు చేసే దగ్గరకు వచ్చామండి. ఇక్కడ కుమ్మరి వాళ్ళు ఉంటారు, చక్కగా కుండలు తయారు చేస్తూ ఉంటారు. బోల్డ్ కలెక్షన్ ఉంటుంది. ఎలాగో సమ్మర్ వస్తుంది కదా, పాట్ ఒకటి వండుకోవడానికి కొన్ని పాత్రలు కూడా తీసుకుందాము అని చెప్పేసి బయలుదేరాను. ఇక్కడ చూసారా ఎన్ని స్టాల్స్ పెట్టున్నాయో. కానీ మేము ముందు నుంచి ఒక షాప్లో తీసుకుంటామండి, అది ఈ షాప్ అన్నమాట. ఇక్కడ చూడండి ఎంత కలెక్షన్ ఉంటుందో, అన్నీ ఇక్కడే తయారు చేస్తారు. చాలా కాస్ట్ ఎఫెక్టివ్గా కూడా ఉంటాయండి. You name it, ఇక్కడ లేనిదంటూ ఉండదు నాకు తెలిసినంతవరకు. వండుకునే పాత్రలు, మూకుళ్ళు, పెరుగు తోడు పెట్టుకునేవి, కుండలు, బాటిల్స్, కొన్ని కొన్ని టెరాకోటా కలెక్షన్స్ కూడా ఉన్నాయండి. అవి తెప్పిస్తారంట, ఇక్కడ తయారు చేయరు. బట్ అసలు ఇన్ని మోడల్స్ అంటే మనం చూస్ చేసుకోవడానికి నాకు చాలా టైం పట్టింది, ఏది తీసుకోవాలి ఏంటి అనేది. అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ కొత్తగా ఇక్కడ ఇలా డిజైన్ వేసి కనిపిస్తున్నాయి కదా, ఇవి టెరాకోటా అన్నమాట. వీటిలో ఫిల్టర్ మోడల్లో కూడా వచ్చినాయి. చక్కగా ట్యాప్ ఫిట్ చేసేసి మనం వాటర్ పోసుకుంటే చాలా కూల్గా అయిపోతుంది. గ్లాస్ ముంచుకునే పని లేకోకుండా చక్కగా ట్యాప్ తోటి పట్టుకుని తాగేయచ్చు. వీటి కాస్ట్ అయితే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అలా చెప్తున్నారండి. We can bargain also. కాకపోతే నాకు వాటి మీద ఇంట్రెస్ట్ లేదు. నేను బేసిక్గా పెరుగు తోడు పెట్టుకోవడానికి ఒక టెరాకోటా పాత్ర తీసుకున్నాము. అండ్ వెజిటేరియన్ వండటానికి ఒక చిన్న గిన్నెలాగా తీసుకుందాం, అంటే వండుకునే గిన్నెలాగా తీసుకుందాం అనుకున్నాను. అంతకుముందు నాన్ వెజ్ అంటే చేపల పులుసు, చికెన్, మటన్ వండటానికి స్పెషల్గా పాత్రలు ఉంటాయి నాకు. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి వండుతున్నాను అనమాట. చాలా బాగుంటాయి. నార్మల్ మనం రోజు యూస్ చేసే యూటెన్సిల్స్లో వండిన దానికంటే ఎర్తన్ పాట్స్లో వండినవి కొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అయినట్టు ఉంటాయండి. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇప్పుడు ట్రై చేయండి. ఇదిగో చూడండి, ఇది కూజా అంటారనమాట. నార్మల్ కుండలు కంటే నేను ఇవి ప్రిఫర్ చేస్తాను బేసిక్గా మా వారి కోసం అనమాట. ఆయనకి దీంట్లో వాటర్ తాగడం చాలా ఇష్టం. ఎవ్రీ ఇయర్ సమ్మర్ వచ్చిందంటే మేము మాత్రం ఖచ్చితంగా ఇది కొనవలసిందే ఇంట్లోకి, అంత ఇష్టం మా వారికి ఇదంటే. ఇంకా కూజా తీసుకున్న తర్వాత ఇది ఒక పాత్ర తీసుకున్నానండి. ఇది ఓన్లీ వెజిటేరియన్ కోసమని తీసుకొని పక్కన పెట్టాను.
చాలా బాగుందన్నమాట. That special ఏంటంటే ఇక్కడ ప్రతి దానికి నాకు మూతలు ప్రొవైడ్ చేశారు, అందుకు నాకు బాగా నచ్చాయి. ఇంకా వీటిలోనే ఎన్ని రకాలు ఉన్నాయో అన్నిటినీ చూసుకుంటూ ఉన్నాను అనమాట. ఇలా దేవుడివి కప్స్, ఇలా వాటర్ గ్లాసెస్, అసలు ఎన్ని రకాలు ట్రై తయారు చేస్తున్నారో అసలు వాళ్ళ ఓపిక మెచ్చుకోవాలన్నమాట. ఇంత టాలెంట్ ఎలా వస్తుందో వాళ్ళకి. ఇదిగోండి, ఇంకా బేరాలు సారాలు అవుతాయి కదా, ఈ కామనే కదా. ఈ కూజ పాత్ర విత్ లిడ్ అండ్ ఇది పెరుగు తోడు పెట్టుకోవడానికి ప్రత్యేకంగా టెరాకోటా తీసుకున్నాను, ఎందుకంటే టెరాకోటాలో అయితే పెరుగు స్మెల్ రాకుండా ఉంటుంది. ఇవన్నీ నాకు ఈ మూడు వచ్చేసి నాకు ఫోర్ హండ్రెడ్ పడ్డాయండి. కంపేర్ టు ఇన్ సిటీస్ చాలా తక్కువ పడ్డట్టే. ఇదిగోండి, ఇక ప్యాకింగ్ సెక్షన్ అనమాట. ఇంటికి వచ్చేటప్పటికి మా అమ్మ ఇవన్నీ సర్ది పెట్టి ఉంచింది. అమ్మలందరూ ఇంతే కదా, ఇది కావాలా అమ్మ, అది కావాలా అమ్మ, ఇది వండనా అమ్మ, అది వండనా అమ్మ అనుకుంటా ఎన్ని సర్దుతారో మనం బయలుదేరేటప్పటికి. ఇవన్నీ ప్యాకింగ్ చేసుకునేటప్పటికి అయిపోతుంది మన పని. ఇవి పెద్దగా కనిపిస్తున్నాయి కదా చిక్కుడుకాయలాగా, అవి చెమ్మకాయలు అంటారు. అండ్ మునగాకు, పుదీనా పచ్చడి, వెల్లుల్లిపాయ పచ్చడి, కర్రీ, ఇంకా నేను కొనుక్కున్న మట్టి పాత్రలు, ఇవన్నీ కలుపుకొని ప్యాకింగ్ చేసుకొని నెమ్మదిగా బయలుదేరామండి బ్యాక్ టు హోమ్. మరి స్కూల్స్ అవి ఉంటాయి కదా, బయలుదేరేటప్పుడు ఉన్నంత ఉత్సాహం వెనక్కి తిరిగి వెళ్ళేటప్పుడు మాత్రం ఉండదు. అదిగో పిల్లలు చూడండి డల్ అయిపోయారు.
ఇవేనండి మా ఊరు విశేషాలు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.